ఈ రేవంత్ రెడ్డి గవర్నమెంట్ కన్నా కేసీఆర్ గవర్నమెంటే బెస్ట్. కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి రైతులకు ఎలాంటి లాభం లేదు.
హ్మ్.
ఇంతవరకు రైతు బంధు అనేది కూడా లేదు.
హ్మ్.
ఈ ఫ్రీ బస్సు పెట్టడం వల్ల ఆటో వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది.
హ్మ్.
సో ఇవన్నీ ఉన్నాయి. సో కేసీఆర్ గవర్నమెంట్ ఉండింటే ఇంత ఇబ్బంది వచ్చేది కాకుండే.
తెలంగాణ లోక్సభ ఎలక్షన్ ఉన్నాయి కదన్న, ఏ ఏ పార్టీ వస్తే బాగుంది?
అక్కడ ఇండియా బాగుండాలి అంటే బీజేపీ రావడమే మంచిది. ఆయన మోడీయే ఈ దేశానికి కాపాడగలిగే శక్తి ఉంది అంటే అది మోడీకి ఒక్కటే.
మోడీ గారు.
ఓటు వేయడం మన హక్కు, మన బాధ్యత. ఆ ఓటు ఉందో లేదో కూడా చూసుకోవడం మన బాధ్యతే. మన ఓటు గల్లంతయింది అంటే మన ఆస్తిని ఎవరో కొట్టేసినట్లే. వెంటనే మీ ఓటు ఉందో లేదో, ఎక్కడుందో చెక్ చేసుకోండి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.